ఫ్రెండ్స్, కొన్ని రోజుల క్రితం మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి విపరీతమైన హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఆ హెల్త్ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో తిరగగా తిరగగా ఆయనకి సర్జరీ చేయాలని చెప్పారు. సర్జరీ చేయించేసరికి మా ఫ్రెండ్కి విపరీతమైన ఖర్చు వచ్చింది, చాలా అప్పు చేశాడు. తర్వాతకి నేను వాడిని కాంటాక్ట్ అయ్యి, అరే మీ ఫాదర్కి పెట్టిన ఖర్చు ప్రాపర్ బిల్లులు మెయింటైన్ చేసి ఉంటే మాత్రాన సీఎం రిలీఫ్ ఫండ్కి మనం అప్పీల్ చేసుకోవచ్చురా, అప్లై చేసుకుంటే నువ్వు పెట్టిన ఖర్చులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మనకి రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుందిరా, ఈ అవకాశాన్ని వదులుకోకు, ఖచ్చితంగా అప్లై చేద్దామని చెప్పాను. వాడు ఎంతో హ్యాపీగా అవునారా అని చెప్పి ఏ విధంగా అప్లై చేయాలో అడిగారు. ఆ అప్లై చేయడానికి నేను చెప్పిన ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేసుకోవాలి మీరు కూడా తెలుసుకోండి. ఇటువంటి మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel Family Man Thoughts. This is Navyanth. ఫైనాన్షియల్గా వెనకబడిన కుటుంబాలు చాలామంది హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు విపరీతమైన స్ట్రగుల్ అవుతూ ఉంటారండి. అప్పులు పాలు చేసి చాలా ఖర్చు పెడుతూ ఉంటారండి. ఆ ఖర్చుని ఎంతో కొంత రిబేట్ చేసుకునే అవకాశం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉంటుంది. ఎప్పుడైనా ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆ ప్రైవేట్ హాస్పిటల్ అనేది రిజిస్టర్డ్ అయిందా లేదా అనేది పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోండి. ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ అప్పీల్ చేసే టైంలో ఆ హాస్పిటల్ యొక్క రిజిస్టర్డ్ సర్టిఫికేట్ కూడా మనకు కావాలి. సో ముందుగా అడ్మిట్ అయ్యేటప్పుడు హాస్పిటల్ ఖచ్చితంగా రిజిస్టర్డ్ అయిందా లేదా, గుర్తింపు ఉన్నదా లేదా అనేది తెలుసుకోండి. తర్వాత పేషెంట్ అడ్మిట్ అయిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత మొత్తం మధ్యలో అయిన బిల్లులు ఉంటాయి చూసినా, ఆ బిల్లులు మొత్తం ఒరిజినల్ ఒరిజినల్స్ మొత్తం ఫైల్ చేసుకోండి. ప్రతి చిన్న బిల్లుతో సహా మీరు ల్యాబ్ బిల్లులు, మీరు యొక్క మెడికల్ బిల్లులు అన్నీ మీరు ఫైల్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ల్యాబ్ రిపోర్ట్స్ కూడా ఒరిజినల్స్ పెట్టుకొని ఉండాలి. తర్వాత పేషెంట్ ఫైనల్ బిల్లు మొత్తం ఆ వివరాలన్నీ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. పేషెంట్ యొక్క డిశ్చార్జ్ సమ్మరీ తీసుకోవాలి. పేషెంట్ యొక్క హాస్పిటల్ ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్స్ కావాలి. పేషెంట్ యొక్క ఫార్మసీ బిల్లులు కావాలి. పేషెంట్ చెల్లించిన నగదు రిసిప్ట్స్ కావాలి. పేషెంట్ యొక్క ఎమర్జెన్సీ ఎసెన్షియల్ సర్టిఫికేట్ అంటే ఇవి హాస్పిటల్స్లోనే ఇస్తారండి, ఇవి ఖచ్చితంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి కూడా ఒరిజినల్ కావాలి. తర్వాత పేషెంట్ యొక్క Aadhaar card xerox, bank account xerox కావాలండి. తర్వాత వైట్ రేషన్ కార్డు లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ జిరాక్స్ కావాలి. పేషెంట్ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి. ఒకవేళ పేషెంట్ కనుక చనిపోతే ఆయన యొక్క death certificate plus legal heir certificate కూడా కావాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇలా ఫైల్ చేయాలంటే హాస్పిటల్లో అడ్మిట్ అయిన నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఆరు నెలల లోపు మాత్రమే చేసుకోవాలండి. ఆరు నెలలు దాటితే మాత్రాన మనకి ఎటువంటి రిఫండ్ రాదు. సో గుర్తుపెట్టుకొని వెంటనే రిఫండ్కి కోసం అప్లై చేసుకోవాలి. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, నేను చెప్పిన సర్టిఫికేట్స్ అన్ని ఫైల్ చేసుకొని దగ్గరలో ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. మీ నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చెప్పాలి, మేము ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మేము అప్పీల్ చేద్దాం అనుకుంటున్నాం అని చెప్తే వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఫిల్అప్ చేసిన తర్వాత మీరు తీసుకున్న ఈ certificates, hospital certificates, Aadhaar card xerox, bank account xerox ఇవన్నిటిని వాటికి జత చేసి అక్కడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఉన్న వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మొత్తం వెరిఫికేషన్ జరుగుద్ది. జరిగిన తర్వాత కొన్ని రోజులకి మీరు కరెక్ట్గా ఎలిజిబుల్ అయితే మాత్రాన మీకు fifty percent of the amount ఖచ్చితంగా శాంక్షన్ అయ్యిద్ది. సో అది కొన్ని మీకు ఆ కండిషన్ బట్టి వస్తుంది. ఒక నెలలో రావచ్చు, రెండు నెలల్లో రావచ్చు, కొన్ని కొన్నిసార్లు ఎక్కువ టైం కూడా తీసుకోవచ్చు. సో మీరైతే అప్పీల్ చేసి పెట్టుకుంటే ఎప్పటికైనా సరే మీరు కట్టిన అమౌంట్లోంచి ఎంత ఖచ్చితంగా fifty percent of the amount refund అయ్యిద్ది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కోల్పోవద్దు. ఖచ్చితంగా ప్రాపర్ సర్టిఫికేషన్తో అప్పీల్ చేస్తే మాత్రాన హండ్రెడ్ పర్సెంట్ రిఫండ్ అయితే వస్తుంది మనకి fifty percent of the amount. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనకి తెలిసిన మన వాళ్ళకి కానీ, మనకు తెలిసిన వాళ్ళకి కానీ, లేకపోతే ఎవరైనా వచ్చి అడిగిన వాళ్ళకి కానీ హెల్ప్ చేయడం అయితే మర్చిపోకండి. వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళలాగా ఉంటాం. Thank you friends.